రైతు సోదరులకి నమస్తే. నా పేరు వెంకటరాముడు, సాతర్ల గ్రామం, ఇటిక్యాల మండలం, మీ జోగులాంబ గద్వాల జిల్లా. నేను VAARADHI AGRITECH వాళ్ళది Tazloc అనే మందు అయితే వాడినా. ఇది సేను ఇది కొట్టకముందు మ్యాక్సిమం అయితే చిన్నగా ఉండే అనమాట. కొట్టిన తర్వాత నీట్గా ఎటువంటి దోమ కానీ పురుగు కానీ లేకుండా గ్రోత్గా ఈ విధంగా ఉండేది.
అంటే ఇది ఈ విధంగా ఉండేదా?
ఇప్పుడు ఈ ఇటు వచ్చింది అనమాట నీట్గా. ఎటువంటి దోమ కానీ పురుగు కానీ పెయిన్ బంక అటువంటివి ఏం లేవు. సేన్ అయితే ఎక్సలెంట్, న్యాచురల్ గ్రోత్. అంటే కొంతమంది బయోలు అనుకుంటారు దీన్ని, బయోలకు కూడా పనిచేయలేదు అనమాట. నీట్గా కంపెనీ మందు కొట్టినట్టే వచ్చింది. మందు అయితే ఎక్సలెంట్, ప్రతి ఒక్క న్యాచురల్ గ్రోత్ ప్రతి ఒక్క రైతు కొట్టుకోవచ్చు దీన్ని.
న్యాచురల్ గ్రోతా? ఓకే. Tazloc అంటే సైడ్ బ్రాంచెస్ కూడా నీట్గా వస్తుందా?
Tazloc సైడ్ బ్రాంచెస్ రెండోది వచ్చేసి ఇక ఇప్పుడు ఈ చెట్టుకి సరిగా పడలేదు, ఇది పడింది.
అవును. ఉమ్.
ఇప్పుడు మీకు ఇన్నే క్లియర్ క్లారిటీ వస్తుంది.
అవునవును.
అట్లా ఉండే అనమాట చెట్లు. ఇది మా వాడు మరి సరిగ్గా కొట్టినాడో లేదో వీటికి తెలియదు కానీ సే మంది అయితే ఎక్సలెంట్ పనిచేసింది.
ఉమ్. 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 ఇదంతా ఉందిలే, అంతా అక్కడక్కడ పడనప్పుడు మామూలే, కామన్ అది. మొత్తానికైతే దీన్ని రైతులకు చెప్పొచ్చా టాజ్లాక్ని?
చెప్పొచ్చు.
చెప్పొచ్చా? ఓకే. మీకు వర్త్ అయితే ఉంది.
వర్త్
అంటే కి- కింది ముడత పై ముడత అన్నీ పోతున్నాయా?
అన్నీ క్లియర్ అయినాయి.
ఆ.
అసలు ఆకుమైన ముడత అనేది లేదు, ఇస్త్రీ చేసినట్టు నీట్గా ఉంది.
ఓకే ఓకే. ఆ, ఇప్పుడు మామూలుగా న్యాచురల్ గ్రోతే వస్తుంది కూడా.
న్యాచురల్ గ్రోత్ అంటే కొంతమంది బయోలు కొడితే పచ్చగా అవుతాయి ఆకులు.
ఓకే. అవును అవును, అర్థమవుతుంది, ఈడనే కనిపిస్తుంది కదా, బ్లాక్గా న్యాచురల్గా కనిపిస్తుంది.
ఇది మీరు చూసినా ఎక్కడ మొత్తం న్యాచురల్గా ఉందన్నమాట.
ఎంత ఎకరాకి ఎంత కాస్ట్ అది?
ఇది ఎనిమిది వందలు ఎకరానికి ఎనిమిది వందలు పెట్టి తీసుకో.
ఎకరానికి ఎనిమిది వందలు పెట్టి కొన్నారు. Okay okay. Tazloc okay. ఎక్కడ తెలుసుకున్నారు మీరు దాన్ని టాజ్లాక్ని?
ఇది బుచ్చినాయకనే చెప్పినాడు, ఇది ఆయననే పంపిస్తున్నాడు మాకు ఆర్డర్ చేసి బుచ్చినాయకన్న.
Okay, Buchnaik. Okay okay, thank you అన్న.
Thanks.